స్థానిక లలితానగర్లో వేంచేసి ఉన్న శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత లక్ష్మీ గణపతి ఆలయంలో అమ్మవార్లకు పౌర్ణమి సందర్భంగా ఘనంగా హారతులిచ్చారు. ఆడారి లక్ష్మీనారాయణ భాగ్యలక్ష్మి దంపతుల చేతుల మీదుగా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం సాగింది. పౌర్ణమి సందర్భంగా శ్రీ కాశీ అన్నపూర్ణ సహిత లక్ష్మీ గణపతి అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆడారి లక్ష్మీనారాయణ భాగ్యలక్ష్మి దంపతుల చేతుల మీదుగా భక్తి శ్రద్ధలతో హారతులు ఇచ్చారు. అనంతరం రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని కోరి ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు బి నాగేంద్ర, పిల్లా సతీష్, దుర్గా, శివ, సింహాద్రి, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆనాతిరోహతి. అశ్వపూర్వ తాం ఆవాహ తమలపాకుతో నీళ్లు చల్లండి. పాదయోహ ఆకార మాత్రాం జ్వలంతీం తృప్తాం తర్పయ.
సరిపోయింది కదా, కానిచ్చుకోవచ్చు.
వచ్చారా ఆవిడేరి? వచ్చేస్తే మీరిద్దరూ కలిపి అలాగ ఒకసారి దీపాన్ని నమస్కారం చేయాలి. నాదేనండి, నాదే. ఓం బ్రహ్మ
గాజులు, బొట్టు.
యతేరः నామాని కృత్వా ఆభేవదన్యదాస్తే శివరాజ శివరాజ శివచేర్యాతనోగ్రహే లక్ష్మీరాశయామ గతయా మాసకం సజాంసి యస్య సిద్ధి లక్ష్మీ గణపతి స్వామి దేవతాయ నమో నమః. ఆనంద కర్పూర దివ్య మంగళ సుందర తేజో నీరాజనం దర్శయామి.
గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహా.
ఏకహారతం దర్శయా మిత్రం దేవం మిత్రదయన్నోస్తు అనురాధాన హవిషా వర్ధయంతి శబ్దం జీవేమ శరదస్తవీరా. పరమాత్మ అనుగ్రహం అందరికీ లభించాలని ఇచ్చేది ఈ నేత్రహారతి. దీనివల్ల తద్వేషు ఏష లోకేషు ప్రతిష్టతే. అయ్యా బిల్వహారతి అమ్మవారికి అయ్యవారికి బిల్వహారతి జరుగుతోందండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ఇచ్చే నిర్వాతది సర్పహారతి.
అమ్మా నువ్వు ఎలాగిచ్చామా గంట.
తర్వాతది నాగహారతి.
హర హర మహాదేవ.